హాయ్ అండి, welcome to my channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండితో బాదుషా ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఎప్పుడు మనం మైదా పిండితో చేస్తూ ఉంటాం కదా, కాకుండా ఒకసారి గోధుమ పిండితో తయారు చేసుకోవచ్చండి. ఈ గోధుమ పిండితో బాదుషాలు ఎంతో జ్యూసీగా ఎంతో హెల్తీగా అయితే ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పండుగకి మన ఇంట్లోనే గోధుమ పిండితో బాదుషాని తయారు చేసుకుని కమ్మగా తినేయచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బాదుషా తయారు చేయడానికి ముందుగా గోధుమ పిండిని ఇలా తీసుకోవాలండి. తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. మనకు ఇలా కంపల్సరీగా జల్లెడ పట్టుకోవాలండి. ఇలా జల్లించడం వల్ల బాదుషా అనేది చాలా సాఫ్ట్గా గుల్లగా వస్తాయండి. ఇలా మనం జల్లించినప్పుడు పొట్టుగా వస్తుంది కదండి, ఆ పొట్టునైతే మనం తీసేసుకోవాలి ఇందులో నుండి. ఇలా వచ్చిన పొట్టును పక్కకు తీసేసేయాలండి. తర్వాత ఇంకొక కప్పు కూడా గోధుమ పిండిని అలాగే వేసుకోవాలి. చూడండి, నేను 2 కప్పుల గోధుమ పిండి వేసినందుకు నాకు ఇంత వేస్టేజ్ అనేది వచ్చింది. ఇలా వచ్చిన పొట్టును పడేసేయండి. మనం బాదుషా చేయడానికి ఇలా మెత్తగా సాఫ్ట్గా పిండిని అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే చిటికెడు వంట సోడా, అలాగే 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. ఇలా చక్కెర వేసుకోవడం వలన పిండి మోయిన్ అనేది చాలా చక్కగా వస్తుందండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ పెరుగును తీసుకోండి. ఇలా ఫ్రెష్ పెరుగు తీసుకోవడం వల్ల బాదుషా అనేవి చాలా బాగా కుదురుతాయండి. ఇలా తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా కలుపుకోవాలి. ఇందులో తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పిండికి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి ముద్దలాగా అయితే చేసుకోవాలండి. ఇందులోకి మనం షుగరు, నెయ్యిని యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ అనేది పట్టకుండా ఉంటుంది ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనం పిండి ముద్దనైతే ఇలా తయారు చేసుకోవాలండి. ఇలా పిండిని సెమీ సాఫ్ట్ వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కలుపుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మళ్ళీ పిండి నానిన తర్వాత మళ్ళీ పిండిని కలుపుకోవాల్సిన అవసరం ఉండదు. పిండిని కలిపిన తర్వాత ఒక గంట వరకు మూత పెట్టుకొని పక్కకు ఉంచేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము షుగర్ సిరప్ తయారు చేసుకోవడానికి ఇంతకుముందు గోధుమ పిండిని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ని అయితే తీసుకోవాలండి. అలాగే 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. ఈ షుగర్ అనేది బాగా కరిగేలాగా చూసుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ అనేది బాగా కరిగేలాగా చూసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా చక్కెర బాగా కరిగే వరకు మంటను హై ఫ్లేమ్లో ఉంచుకోవచ్చండి. తర్వాత మనము బాదుషాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఒక గంట తర్వాత మనకు పిండి అనేది ఇలా బాగా నానుతుందండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఎక్కువ ప్రెస్ చేయనవసరం లేదు. పిండి చూడండి చాలా పొరలు పొరలుగా అయితే వస్తుందండి. ఇలా పిండిలో నుంచి ఒక చిన్న చిన్న ముద్దనైతే తీసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు పిండిని అయితే ఇలా అన్నీ తీసుకోవాలి. మిగిలిన పిండి ముద్దను అన్నిటినీ ఇలాగే ఒకటే సైజులో చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను 2 కప్పుల పిండి తీసుకోవడం వల్ల నాకైతే ఇన్ని పిండి ముద్దలు అనేవి వచ్చాయండి. ఈ పిండి ముద్దలు ఒక్కొక్కటిని ఇలా కొద్దిగా చేతిలో రౌండ్గా చేసుకోవాలండి. చేసుకొని మన ఫింగర్తో అయితే ఇలా నొక్కాలి. ఇలా నొక్కితే బాదుషా లోపలి వరకు అయితే ట్విస్ట్ చేయొద్దండి. ఓన్లీ పై పైన మాత్రం ఇలా చిన్నగా ఒక హోల్ని అయితే ఇలా పెట్టుకుంటే మనకు బాదుషా షేప్లోకి అయితే వచ్చేస్తుందండి. చూడండి, చాలా ఈజీగా అయితే ఇలా తయారు చేసుకోవచ్చు. వెనక మాత్రం ఎక్కువ హోల్ పడకుండా అయితే ఇలా అన్ని బాదుషాలని ఒక్కొక్కటైతే ఇలా ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకోండి. చూడండి, నేను ఇంకొకసారి కూడా ఇంకొక బాదుషా చూపిస్తున్నాను. ఒక్కసారి ఇలా రొటేట్ చేస్తే చాలండి. పిండి ముద్దను ఎక్కువ ప్రెస్ చేయకూడదు. చూడండి, ఇలా చేసేస్తే మనకు ఒక ఫింగర్తో ఇలా చేస్తే మనకు బాదుషా అనేది రెడీ అయిపోతుందండి. అన్నీ ఇలాగే బాదుషాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది గోరువెచ్చగా తయారవ్వగానే ఇందులోకి మనం ఒక్కొక్క బాదుషాని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకుండా అయితే ఉంచుకోవాలండి. తర్వాత బాదుషా అనేవి ఇందులో కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి తేలుతాయండి. ఇలా తేలిన తర్వాతే మనము ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ నిదానంగా ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలి. ఇలా పైకి తేలితేనే మనకు బాదుషా అనేది లోపల బాగా కాలినట్టు అర్థం అండి. ఆయిల్లో బాగా ఫ్రై అయినట్టు. ఇలా అన్నిటినీ టర్న్ చేసుకోవాలి. ఈ బాదుషాలు ఆయిల్లో ఫ్రై అయినంత వరకు మనం మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసుకుని ఇలా షుగర్ సిరప్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న బాదుషా పైన సిరప్ ఇలా వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల షుగర్ సిరప్ని పీల్చుకుంటాయి. తర్వాత నెక్స్ట్ బాదుషాని వేసుకున్నప్పుడు కూడా మనం ఇలాగే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలండి. టిప్ని ఫాలో అవుతే చాలా బాగా బాదుషాని అయితే ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. ఎప్పుడు మనము ఆయిల్ అనేది హీట్ అవ్వకుండా ఉంచుకోవాలి బాదుషాలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు. తర్వాత ఇప్పుడు ముందు వేసుకున్న బాదుషాని అయితే తీసేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ ఆయిల్లో వేసిన బాదుషాని ఇందులో వేసుకోవాలి. ఇలా మనం ఎన్నిసార్లు బాదుషాని చేసుకుంటే అన్నిసార్లు ఇలా ఫస్ట్ వేసి వాటిని సిరప్ను అయితే వీటిపైన ఇలా వేసుకోవాలండి. తర్వాత వీటిని తీసేసి నెక్స్ట్ టైం వేసినవి వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల సిరప్ బాగా ఉంచుకొని బాదుషా అనేవి చాలా జ్యూసీగా అయితే తయారవుతాయండి. ఇంట్లోనే మనం చాలా ఈజీగా అయితే హెల్తీ బాదుషాని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోధుమ పిండి బాదుషాని మీరు తయారు చేసినట్లయితే కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Thank you for watching అండి.